రమ్మంటున్నాడు.
తేలికైనటువంటి విషయం లోకంలో ఇంకోటి ఉండదు. కేవలముగా భగవత్ కథాశ్రవణం చేస్తూ ఆనందడోలికలలో తేలిపోతూ ఉంటారు.
అయిపోయింది, ఇంకేంటి సరే రమ్మను అంటే పద కదా వస్తారులే పద.
అలా ఆయన కథ విని ఆయనే మురిసిపోతూ ఉండేవాడు. తరిగొండ వెంగమాంబ గారు చెప్తుంటే అంతటి మహాతల్లి, అంతటి మహాభక్తురాలు.
కూర్చో. చివరి కాదు, చివరికి
అటువంటి తరిగొండ వెంగమాంబ గారు చేసినటువంటి గ్రంథం వెంకటాచల మహాత్మ్యం.
చివరి కూర్చో చెప్తా.
పూర్వమైతే అసలు శ్రీ వెంకటాచల మహాత్మ్యము అన్న గ్రంథం తరిగొండ వెంగమాంబ గారి చేత రచింపబడినది లేని ఇల్లు ఉండేది కాదు.
అక్కడ కూర్చో మరి. వాళ్ళు వస్తున్నారు వస్తున్నారులే వస్తున్నారులే వస్తున్నారు.
ప్రతివారు ఏడుకొండలెక్కి ఆ పుస్తకాన్ని చేత్తో వ్రాసుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటూ ఉండేవారు. అంత పరమ పవిత్రమైనటువంటి పుస్తకం. ఆ పుస్తకం ఆమె చేత రచింపబడింది. అది సాక్షాత్తు వెంకటేశ్వరుడు ఆమోదించినదై ఉంటుంది అనడానికి ఏ విధమైనటువంటి అనుమానము నాకైతే ఉండదు.
స్వీట్ ఇది, స్వీట్ వంకాయ పచ్చడి.
అటువంటి మహాభాగవతుల విషయంలో అనుమానం.